అందరికీ నమస్కారం. ఇప్పుడు మనం శ్రీకాళహస్తిలో ఉన్నాం. గేట్ నెంబర్ 4 చూస్తున్నారు కదా ఇక్కడే. గేట్ నెంబర్ 4 నుంచి ఎగ్జాక్ట్గా ఇక్కడ షాప్ చూస్తున్నారు కదా. ఇక్కడ షాప్లో అయితే ఇత్తడి సామాన్లు, రాగి అండ్ దేవుడి సామాన్లు అన్నీ ఇక్కడ ఉన్నాయండి. చాలా యూనిక్ కలెక్షన్ కూడా ఇక్కడ ఉంది. మేము చాలా ఐటమ్స్ కొనుక్కున్నాం ఇప్పుడే. అందుకనే ఎవరైనా కాళహస్తి వస్తే గేట్ నెంబర్ 4లో ఇక్కడైతే కలెక్షన్ ఉన్నది. ఇక్కడికి వచ్చి అయితే కొనుక్కోండి. కొన్ని ఐటమ్స్ కూడా చూపిస్తాను. ఐటమ్స్ అన్నీ కొద్దిగా కాస్ట్ ఎక్కువగానే ఉన్నాయి, కానీ యూనిక్ కలెక్షన్ అయితే మాత్రం ఇక్కడ ఉన్నది. ఒక రెండు మూడు వస్తువులు
ప్లేట్లు వచ్చి 360 ప్లేట్లు.
చూస్తున్నారు కదా ఈ దీపాలు. ఇందులో వేరే మోడల్ ఇప్పుడు నేను తీసుకుంటున్నాను. ఇప్పుడు నేను పట్టుకున్న కుందులు నేను తీసుకున్నాను. అవి ఒక్కొక్కటి నాకు 1000 రూపీస్ కాస్ట్ పడిందండి. రెండు 2000. సేమ్ అవే నేను పూణేలో అడిగితే 1800 ఒక్కొక్కటి చెప్పారు. దాంతో నేను పోల్చుకొని కంపేర్ చేసుకొని నేను ఇక్కడ తీసుకున్నాను. ఇది నా ప్రమోషన్ వీడియో అయితే కాదండి. నాకు జెన్యూన్గా నాకు నచ్చింది అండ్ క్వాలిటీ వైజ్గా బాగుంది, కాస్ట్ వైజ్గా రీజనబుల్గా వచ్చింది అని చెప్పేసి ఈ వీడియో చేస్తున్నాను. నాలాగే మీకు కూడా ఇత్తడి సామాన్లు అంటే ఇంట్రెస్ట్ ఉండి కొనుక్కోవాలనుకునే వాళ్ళకి ఈ రీల్ని షేర్ చేయండి.